మామ 10,000తోటి business చాలు చేసి 1,00,000 రూపాయలు సంపాదించుకోవచ్చు. అది కూడా రోజుకి ఒక్కటే గంట కష్టపడి, దినం మొత్తం కూడా కాదు. ఎట్లా చెప్తావు మంచిగా విను మామ. ఒక 10 ప్యూర్ నాటుకోళ్ళు పొదుగున్న కోళ్ళు తీసుకుంటావు, 600లో ఒకటి పడుతుంది నీకు, 6,000 అయిపోతుంది కోళ్ళకు. 200 గుడ్లు ప్యూర్ నాటుకోడి గుడ్లు తీసుకుంటావు, 20 రూపాయల్లో ఒకటి పడుతుంది, 4,000 అయిపోతాయి. కోళ్ళది 6,000, గుడ్లది 4,000, అంటే 10,000 అయిపోయి 10,000తోటి నువ్వు business చాలు చేసేస్తున్నావు. 10 ప్యూర్ నాటుకోళ్ళు పొదుగున్న కోళ్ళు తెచ్చుకుంటావు. నీ దగ్గర ఒక్క ఖాళీ రూమ్ ఉంటే ఇంటి దగ్గర కానీ లేదంటే ఏడైనా నీ పొలం దగ్గర కానీ ఏడైనా కూడా ఆ రూమ్లో ఏం చేస్తున్నావు అంటే 10 నాటుకోళ్ళు తెచ్చినావు కదా, ఒక్కో కోడి కింద 20-20 గుడ్లు వేసేసి కూర్చోబెట్టేస్తున్నావు. 200 గుడ్లు అయిపోయాయి. కూర్చోబెట్టిన తర్వాత 21 రోజుకు పిల్లలు వెళ్తాయి మామ. 200 గుడ్ల నుంచి ఎన్ని పిల్లలు వెళ్తాయి అంటే 40 పిల్లలు వెళ్ళకపోయినా కూడా, 40 గుడ్లు ఖరాబ్ అయిపోయినా కూడా 160 పిల్లలు వెళ్తాయి. ఈ 160 పిల్లలను ఒక్క పిల్లను 1.5 కేజీ పెంచిన దాకా 160 పిల్లల నుంచి ఒక 30 పిల్లలు చచ్చిపోయినా కూడా 130 పిల్లలు బతుకుతాయి మామ. 130 బర్డ్స్ అయిపోతాయి. దాంట్లో కోళ్ళు కూడా ఉంటాయి, పుంజులు కూడా ఉంటాయి. 130 ప్లస్ 10, ఈ ప్లస్ 10 ఎక్కడి నుంచి వచ్చింది మామ అంటే 10 కోళ్ళు ఉన్నాయా మా దగ్గర, పొదుగు కూర్చోబెట్టడానికి తీసుకొచ్చింది కదా. 130 ఇవి 10 అవి అంటే 140 బర్డ్స్ అయిపోయాయి మామ. 140 బర్డ్స్ ఒక్క బర్డ్ని 1.5 కేజీ దాకా పెంచుతామన్నా నీకు. ఎన్ని నెలల మామ అంటే 6 నెలలు పట్టని, 8 నెలలు పట్టని, సంవత్సరం పట్టని, ఎప్పటిదాకా కానీ 1.5 కేజీ అయిన దాకా పెంచుతాం. ఎన్ని నెలల్లో పడుతుంది అంటే దానికి ఫీడ్ పైన డిపెండ్ అయి ఉంటుంది మామ. ఒకవేళ poultry ది కంపెనీ దానే ఇస్తే 6 నెలల్లో తయారైతే కేజీన్నర అవుతాయి. లేదు మనం రూమ్లోనే పెట్టి మక్కలు, సజ్జలు, జొన్నలు, గోధుమలు ఇట్లాంటివి యూజ్ చేసుకుంటూ పెంచినామంటే 8 నెలలు టైం పడుతుంది. లేదు ఫ్రీ రేంజ్ ఏరియాలో పెంచుతాం, జర తక్కువ దాని ఇస్తాం అంటే 10 నెలల నుంచి సంవత్సరం కూడా పట్టొచ్చు మామ. అది నువ్వు పెట్టే మేత పైన ఆధారపడి ఉంటుంది. మనం ప్రాక్టికల్లో కూడా చూపిస్తాను నీకు వచ్చే వీడియోల్లో. మళ్ళీ ఇప్పుడు ఎన్ని బర్డ్స్ ఎన్ని మనకు 140 బర్డ్స్. 140 బర్డ్స్ ఇంటూ 1.5 కేజీ అంటే 1.5 కిలో అంటే ఎంత అయిపోయాయి? 210 కిలోలు మామ. ఒక్క కిలో నేనైతే 500 అమ్ముతున్నా, నువ్వు 400 అమ్మితే 600 అమ్మితే నువ్వు ఆ ఇంటూ 8 చేసుకో మామ. 210 కిలోలు ఇంటూ 500 అంటే 1,05,000 రూపాయలు మామ. ఈ 1,05,000 రూపాయలు కదా ఎంత సంపాదన వచ్చింది మనకు? 1,05,000 మామ. మళ్ళీ ఖర్చు ఎక్కడ పోనీ పిల్లలకు మేత అది ఇది అంటే ఆ ఖర్చు తీసేసిన తర్వాత వచ్చేది లాభం అంటారు మామ, దాన్ని సంపాదన అన్నారు. బిజినెస్లో ఏముంటుంది అంటే సంపాదన ఖర్చు ఉంటుంది, అంటే పెట్టుబడిని ఖర్చు అంటారు. పెట్టుబడి, దాని తర్వాత ఎంత సంపాదన, దాని తర్వాత లాభం, ఈ మూడు ఉంటాయి. పెట్టుబడి అంటే మనము ఒక 50,000 పెట్టినాం అనుకో, సంపాదన 1,00,000 రూపాయలు వచ్చింది అనుకో, 1,00,000 రూపాయల పెట్టిన మనం పెట్టుబడి పెట్టిన 50,000 తీసేస్తే మిగిలింది 50,000 కదా, దాన్ని లాభం అంటారు. సంపాదన అన్నారు, దాన్ని లాభం అంటారు. ఈ మూడు బిజినెస్ల పెట్టుబడి, సంపాదన, లాభం, ఈ మూడు వేరు వేరు మామ. సంపాదనకు లాభంకి రెండు ఒకటే అనుకుంటారు మస్తు మంది. ఇది పక్కన పెడితే మనకి ఎన్ని బర్డ్స్ అయిపోయి ఎన్ని పైసలు వచ్చాయి? 1,05,000 వచ్చే మామ. దీంట్లో ఖర్చు ఎంత, మనం స్టార్టింగ్ ఖర్చు ఎంత పెట్టినామో, కోళ్లకు గుడ్లకు 10,000 పెట్టినాం కదా, స్టార్టింగ్ ఇన్వెస్ట్మెంట్ 10,000 అన్నా కదా, ఆ 10,000 తీసేయి. దాని తర్వాత 5,000 ఏం చేయాలంటే మెడిసిన్స్ వ్యాక్సిన్స్కి 5,000 తీసేయి. దాని తర్వాత ఈ 140 బర్డ్స్ ఉన్నాయి కదా, ఈ 140 బర్డ్స్ని ఒక్కో పిల్లని బర్డ్స్ చేయనీకి అంటే పెంచనీకి దాన తిన్నాయి కదా, దాన తినే పెద్దగా అయినాయి కదా, ఒక్క పిల్ల 1.5 కేజీ కానీ 200 రూపాయలు ఖర్చు తగులుతుంది మామ. దాని వెంట ఎట్లా 200 ఖర్చు తగులుతుంది అంటే నువ్వు ఫ్రీ రేంజ్ ఏరియాని యూజ్ చేసుకుంటా, ఇంకోటి మంచి దాన ఏది అజోలా, హైడ్రోఫోనిక్స్, వేస్ట్ కూరగాయలు గిట్లాంటి యూజ్ చేసుకొని నువ్వు పెంచినావు అనుకో, ఒక్క బర్డ్ 200 రూపాయల్లో తయారవుతుంది మామ. 140 బర్డ్స్ ఇంటూ 200 రూపాయలు అంటే 28,000 మేత ఖర్చు అన్నట్టు మామ. 28,000 మేత ఖర్చు, 5,000 ఏమో వ్యాక్సిన్స్ మెడిసిన్స్కి, 10,000 ఏమో స్టార్టింగ్ ఇన్వెస్ట్మెంట్ అంటే కోళ్ళకు గుడ్లకు అన్నట్టు. టోటల్ కలిపితే ఎంత, 43,000 అయ్యే మామ. 43,000 నీకు ఎంత వచ్చింది టోటల్? 1,05,000 వచ్చింది కదా మామ. 1,05,000 తీసేయి, 62,000 మామ. ఖర్చు ఎంత వచ్చింది మనకు టోటల్ స్టార్టింగ్ ఇన్వెస్ట్మెంట్ మళ్ళీ ఫీడ్ కాస్ట్, వ్యాక్సిన్, మెడిసిన్స్ మొత్తం కలుపుకుంటే 43,000 ఖర్చు వచ్చింది. దాని తర్వాత మనకు లాభం ఎంత వచ్చింది, సంపాదన ఎంత వచ్చింది టోటల్ 1,05,000 అంటే దాంట్లో నుంచి తీసేస్తే, ఖర్చు తీసేస్తే 62,000 మామ. 2,000 నీ దోస్తులకు దావత్ అనుకో, బిర్యానీకి దానికి దీనికి దావత్ అనుకున్నా కూడా 2,000 తీసేసిన 60,000 అంటే 6 నెలలు టైం పట్టింది అనుకో నువ్వు 1.5 కేజీ చేయనీకి, అంటే నెలకు 10,000, 10,000 వచ్చినట్టు మామ, లాభం 10,000 వచ్చినట్టు నెలకు ఎక్కడిదక్కడ ఓంగా. మళ్ళీ టైం గంట సేపే అన్నావుగా మామ, అంటే గంట సేపే పడుతుంది మామ. ఎట్లా గంట సేపు పడుతుంది అంటే అది కూడా చెప్తా మంచిగా. కోళ్ళు 10 కోళ్ళు 20 గుడ్లు, ఎన్ని 200 గుడ్లు తెచ్చుకున్న తర్వాత ఒక్కో కోడి కింద 20-20 గుడ్లు వేసి కూర్చోబెట్టినావు ఒక రూమ్లో. కూర్చోబెట్టినప్పుడు నువ్వు డైలీ 8 గంటలకు నీ కోళ్ళ దగ్గరికి పోతావు. పోయి 8 నుంచి 8:30 అర్ధ గంటనే ఏం చేస్తావు అంటే దాన వేసేస్తావు, నీళ్లు పెట్టేస్తావు, దానంతా ఊడుచుకుంటావు, అయిపోయాయి గంతే. ఇక కోళ్ళు గుడ్ల పైన కూర్చున్న తర్వాత కప్పేస్తే అయిపోయాయి గంతే మామ. ఒక అర్ధ గంటనే 21 డేస్ ఏమో అర్ధ గంటనే నీకు పని ఉంటుంది. 21 డేస్ తర్వాత ఏమవుతుంది, పిల్లలు వెళ్తాయి. పిల్లలు వెళ్ళినప్పుడు నువ్వు ఏం చేస్తావు అంటే ఒక్కొక్క కోడికి 50-50 పిల్లలు. ఎన్ని పిల్లలు వెళ్ళినాయి మన దగ్గర మొత్తము 200 గుడ్ల నుంచి 160 గుడ్లు పిల్లలు వెళ్ళినాయి మామ. 200 గుడ్ల నుంచి 160 పిల్లలు వెళ్ళినప్పుడు 2 కోళ్ళకి ఏం చేయాలంటే 50-50 పిల్లలు. లేదంటే ఫస్ట్ టైం నువ్వు పెంచుతున్నావు అంటే అట్లా చేయకు మామ.
4 కోళ్ళు తీసుకో. నా ఒక్క రూమ్లో ఏం చేయాలంటే 4 పార్టిషన్లు చేసేయి. అంటే 4 చీరలతో అయినా కానీ గ్రీన్ నెట్ తోటి అయినా కానీ ఒక్క రూమ్లో 4 పార్టిషన్లు చేసి ఒక్కో పార్టిషన్లో ఒక్కో కోడితోటి 40-40 పిల్లలు, 4 కోళ్ళు ఇంటూ 40 పిల్లలు, ఒక్కో కోడికి 40-40 పిల్లలు ఇస్తున్నావు అంటే 160 పిల్లలు అయిపోతాయి. ఇట్లా ఆ కోడికి దగ్గరికి 4 కోళ్ళు ఇక నీకు పిల్లలు ఎంత ఒక్కొక్క కోడి దగ్గర 40-40 పిల్లలు అవుతాయి. అప్పుడు ఏం చేస్తావు అంటే 4 పార్టిషన్లలో 4 నీళ్ళ డబ్బాలు 4 దాన డబ్బాలు తెచ్చుకొని పెట్టేస్తావు. రోజు పొద్దుగాల 8 గంటలకు పోతావు, 8 గంటలకు పోయి రోజు దానేనికి ఎంతసేపు మామ 15 నిమిషాలు అనుకో, నీళ్ళేనికి 15 నిమిషాలు, జరంత ఊడ్చుకోనికి 15 నిమిషాలు అనుకో, కథం అయిపోయా నీకు అర్ధ గంట నుంచి 45 నిమిషాల్లో పని మొత్తం అయిపోతుంది. ఇంకా గంట అన్నా నేను గంట కూడా అనుకో అయిపోయా. ఇక నువ్వు సాయంత్రం మళ్ళీ ఏమైనా జాబ్కి పోయి, లేదంటే సాయంత్రం మళ్ళీ వచ్చి చూసుకున్నా నడుస్తుంది, లేదంటే రేపు పొద్దుగాల వచ్చినా నడుస్తుంది. సాయంత్రం ఏం చేయాలంటే ఒక గంప కప్పేయి, పిల్లలు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఒక కోడి గంప తీసుకో కప్పేది, అట్లాంటి గంపల్లో 4 గంపలు తీసుకుని ఒక్కొక్క కోడికి ఒక్కొక్క గంప అవుతుంది, అయిపోయి. గిట్లా చేసినావు అనుకో మా business ఎప్పుడు లాస్ కావు. మళ్ళీ business ఎందుకు లాస్ అవుతున్నారు మామ? ఇప్పుడు 100% 100 మందికి అడిగినావు అనుకో, 100 మందిలా నీకు 99% మంది అరే ఈ బిజినెస్లో ఏం లేదురా భయ్, ఒక్క వైరస్ వచ్చిందంటే అన్నీ పుట్టుక్కుమంటాయి, లేదంటే మేత ఖర్చు పెరుగుతుంది, లేదంటే పెంచిన తర్వాత ఎవడు కొనుక్కుంటాడు రా భయ్, ఇట్లాంటి కామెంట్లు పెడతాడు, ఇట్లాంటి సజెషన్స్ ఇస్తారు నీకు. ఇచ్చినప్పుడు నువ్వేం చేస్తావు అంటే భయ్ నేను కష్టపడతా భయ్, ముందు నేర్చుకుంటా. ఏం నేర్చుకుంటావు? రోగాలు వస్తే రోగాల నుండి ఎట్లా కాపాడాలి కోళ్లకు, రోగాలు రాకుండా నీ కోళ్ళ దగ్గరికి రోగం రాకుండా ఎట్లా జాగ్రత్త పడతావు అది నేను నేర్చుకుంటా భయ్యా, నేర్చుకున్న తర్వాతనే స్టార్ట్ చేస్తా అని నువ్వు వాళ్ళకి చెప్పాలి. నువ్వు ఎట్లా నేర్చుకుంటావు అంటే నా పోయిన వీడియోలు చూడు, మస్తు మస్తు వీడియోల్లో చెప్పినా మామ నేను. ఏంటంటే సిఆర్డి రోగం ఉంటుంది, కొరైజా రోగం ఉంటుంది, ఫాల్ఫాక్స్ రోగం ఉంటుంది, రాణికేట్ రోగం ఉంటుంది, డయేరియా రోగం ఉంటుంది. ఈ కోళ్లకు ఈ వచ్చే రోగాలు ఎట్లా ఎట్లా తగ్గియాలి, రోగాలకు మందులు ఏం వాడాలి, ఇది మొత్తం క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేసిన మామ. ఆ వీడియోలు చూసినావు అంటే నువ్వు నేర్చుకోగలుగుతావు. అందుకోసం ముందు నేర్చుకోవాలి. ఇది ఒక అయిపోయాయి. నీ దగ్గర ఏమో ఫస్ట్ నీకు నెగిటివ్గా ఏం చెప్తారంటే వాళ్ళు, రోగం వచ్చింది, వైరస్ వచ్చింది అంటే అన్ని పుట్టుక్కుమంటే అంటారు. అప్పుడు నువ్వు ఏమంటావు వాళ్ళకు? అయ్యో మామూలు వీడియో చూసి నేర్చుకుంటా నేను, సిఆర్డి రోగానికి మ్యారిక్యూన్ మందేసి తక్కువ చేస్తా అంటావు నువ్వు. కొరైజాకు కూడా మ్యారిక్యూన్ యూజ్ అవుతుంది, అది వేసి తక్కువ చేస్తా అంటావు. దాని తర్వాత రాణిగేట్ ఒక్క బర్డ్కి వచ్చినప్పుడు రాణిగేట్ రాకుండా నేను ఏం చేస్తా మామ అంటే ఏది లసోటా వ్యాక్సిన్ ఇస్తా, లసోటా బూస్టర్ వ్యాక్సిన్ ఇస్తా, మళ్ళీ ఆర్టీవీ వ్యాక్సిన్ ఇస్తా. ఇచ్చినప్పుడు నా దగ్గర రాణికేట్ డిసీజే రాదు, రాణికేట్ వైరసే రాదు, నా దగ్గర ఎట్లా కోళ్ళు చచ్చిపోతాయి రా భయ్ అని నువ్వు వాళ్ళకి చెప్పాలి ఖచ్చితంగా. నువ్వు చెప్పినావు అంటే వాళ్ళు పరేషాన్ కావాలి, అరే భయ్ నాకు ఇన్నిగనం తెలియకుండే, వీడికి ఇన్నిగనం తెలుసు, నాకు తెలియలేదు కాబట్టి నేను ఫెయిల్ అయినా, వీడు ఇవి అన్నీ తెలుసుకున్నాడు కాబట్టి ఇక వీడు సక్సెస్ అవుతాడు రా భయ్ అని ఆ మనసులో అనిపించాలి. అనిపించాలంటే నువ్వు ముందు నా వీడియోలు చూసి, పోయిన వీడియోలు చూసి నేర్చుకోవాలి ఈ రోగాలకు ఎట్లా తగ్గే, రోగం ఎట్లా తగ్గియాలని. ఫాల్ ఫాక్స్ రోగం వస్తుంది అంటే కోడి ముఖం పైన మచ్చలు మచ్చలు అయి చచ్చిపోతుంటాయి.
కోళ్ళు పిల్లలు అట్లాంటి రోగం వచ్చినప్పుడు నువ్వు వేపాకు పసుపు రెండు కలిపేసి మంచిగా గ్రైండ్ చేసి దాన్ని నూరేసి, మైదాకి ఎట్లుంటుంది అట్లా నూరేసి ఆ మచ్చల పైన అప్లై చేసి తగ్గిస్తా అను వానికి అను, లేదంటే వానికి చూపి నీ దగ్గర వచ్చినప్పుడు అట్లా తక్కువ చేసి చూపి. వాడు రెండు మూసుకోవాలి, రెండు ఏంటి నోరు మూసుకోవాలి, ఇంకోటి కూడా మూసుకోవాలి. ఎందుకంటే వాడు నేర్చుకోకుండా poultry ఫామ్లో దిగి లాస్ అయ్యాడు వాడు. అందుకోసం నీకు అరే భయ్ నేను దాంట్లో ఏం లేదురా భయ్ అని వాడు నీకు అంటున్నాడు మామ. అట్లాంటప్పుడు నువ్వు ఏం చేయాలి? వానికి జవాబు ఇయ్యొద్దు, చేసి చూపించాలి, గెలిచి చూపించాలి. కానీ ఏ బిజినెస్లో రిస్క్ ఉండదు మామ, ప్రతి బిజినెస్లో రిస్క్ ఉన్నది. రిస్క్ ఉంటుంది అని రిస్క్కి భయపడ్డావు అనుకో, ఏం లేదు, ఇక జీవితాంతం కూలీ చేసుకునే బతకాలి. మనం ఎంత స్ట్రగల్ అవుతున్నాం, మన ఫ్యామిలీ మన పిల్లలు కూడా అట్లనే స్ట్రగల్ అవుతుంటారు. నువ్వు ఒక్కసారి గట్టిగా రిస్క్ తీసుకొని మాకిగిరికి దిగినాం అనుకో బిజినెస్లో, నువ్వు సెట్ అయిపోయినావు అనుకో, నీ వచ్చే తరాలు కూడా బుర్రమని ఒక ఖతర్నాక్ బండి వేసుకొని తిరుగుతారు. అప్పుడు వాళ్ళు నీకు అంటారు చూడు, ఇప్పుడు ఏంది ఈ బిజినెస్లో ఏం రాబాయ్ ఏం లేదు అంటాడు చూడు, వాళ్ళు అప్పుడు చూసి షాక్ కావాలి, అరే మామ ఇంక చెప్తాం కానీ వీడు వినకుండా సక్సెస్ అయ్యండి రా అనాలి వాళ్ళు. అట్లుండాలి మామ. ఏం లేదు మామ, బిజినెస్లో మెయిన్ ఏంటంటే నేర్చుకోకుండా దిగినందుకే ఫెయిల్ అవుతున్నారు మనుషులు. మీ దాంట్లో ఇంతమంది ఉన్నారు మామ, ఇంతమందికి నేను చెప్పిన రోగాలకు ఎట్లా లక్షణాలు ఎట్లా గుర్తుపడతావు, ఏ మెడిసిన్స్ వాడతావు, ఎంతమందికి తెలుసు మామ? ఎంతమందికి తెలుసో కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా చెప్పు. నేను ఈ కొన్ని రోగాలు చెప్తా మామ. సిఆర్డి రోగం ఫస్ట్ వచ్చేది కోళ్ళకు, దాని తర్వాత కొరైజా రోగం, దాని తర్వాత ఫాల్ఫాక్స్ రోగం, దాని తర్వాత రాణికేట్ రోగం, దాని తర్వాత డయేరియా రోగం. ఈ రోగాల పేర్లు ఎంతమందికి తెలుసు మీ లోపల? ఈ రోగాల పేర్లు తెలిసినా కూడా మీకు ఈ రోగాలకి యా మందు వాడతారు ఎంతమందికి తెలుసు? ఈ రోగాలను ఎట్లా గుర్తుపట్టాలి? ఇప్పుడు రాణికేట్ రోగం అన్నాను, న్యూ క్యాస్టల్ డిసీజ్ అంటారు దానికి. ఆ రోగానికి ఎట్లా గుర్తుపడతావు నువ్వు? ఎవరికి తెలుసు మామ? తెలియదు మామ. కాలేందంటే 10,000తోటి 1,00,000 రూపాయలు అనగానే వీడియో పైన ఉరికితొచ్చినావు, కానీ మొత్తం నేర్చుకొని business స్టార్ట్ చేద్దామని నీకు లేదు. 99% మందికి అంతే మామ. అందుకోసమే గొంతు చింపుకొని చెప్తున్నా, ముందు నేర్చుకోండి, నేర్చుకున్న తర్వాతనే బిజినెస్లో దిగుండి. నేర్చుకోవాలంటే ఏం చేయాలంటే నా పోయిన వీడియోలు చూడాలి, చూసి నేను ఎట్లా నయం చేస్తున్నా, కోళ్ళకు ఏ మందులు వాడుతున్నా, లెక్సిన్ పౌడర్ అని ఉంటుంది, టెట్రాసైక్లిన్ హైడ్రోక్లోరైడ్ అని ఉంటుంది, వామిరాల్ అని ఉంటుంది, ఇవి ఎట్లా యూజ్ చేస్తున్నా, ఆర్టీజోన్కి ఆర్డి అనే మెడిసిన్ ఉంటుంది, ఇట్లాంటి మెడిసిన్లు మస్తు ఉంటుంది మామ. మ్యారిక్యూన్ అని ఉంటుంది, ఎండ్రోఫ్లాక్సిసిన్ అని ఉంటుంది, ఇవి మొత్తం ఉంటాయి మామ. ఇవి నేర్చుకోవాలి మామ, నేర్చుకొని బిజినెస్లోకి దిగాలి. ముందు ఏంటంటే పైసలు, ఏ business చేసినా కూడాను ఎన్ని పైసలు సంపాదించుకోగలుగుతాం, ఎంత పెడితే, ఎంత ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఎంత పైసలు సంపాదించుకుంటామో అది చూసుకోవాలి. నువ్వు చూసుకున్న తర్వాత ఆ business గురించి నేర్చుకోవాలి. నేర్చుకున్న తర్వాత మూడో స్టెప్లో బిజినెస్లో దిగాలి. మన దగ్గర ఇది లేదు, ఫస్ట్ స్టెప్పే ఎట్లా ఎన్ని పైసలు పెడితే ఎన్ని పైసలు వస్తాయి కథం. ఇక దాని గురించి నేర్చుకోవడం లేదు, ఇక డైరెక్ట్ దుంకుడే అటాక్ అంటారు మనోళ్ళు. గట్ల చేయకుండా మామ, గట్ల చేసే లాస్ అవుతున్నారు. గిది అయిపోయి ఈ రోగాల నుంచి పక్కన పెడితే మళ్ళీ దాని తర్వాత ఇది అయిపోయి దీని తర్వాత నెగిటివ్ ఏం చెప్తారంటే ఎవడు కొనుక్కుంటాడు, ఎవడు కొనుక్కుంటాడు అంటారు. చెప్పు మామ, దీని సమాధానం చెప్పు, నీ దగ్గర ఆన్సర్ లేదు నాకు ఎరక. ఎవడు కొనుక్కుంటాడు? ఇప్పుడు నేను చెప్తే 200 గుడ్లు, 200 గుడ్ల నుంచి 160 పిల్లలు, 160 పిల్లలను పెద్ద చేసిన దాకా 130 బర్డ్స్, దాంట్లో ప్లస్ 10 కోళ్ళు వాళ్ళు పొదుగు చేసిన కోళ్ళు కలుపుకుంటే 140 బర్డ్స్ అయిపోయాయి. ఎవడు కొనుక్కుంటాడు మరి ఈ బర్డ్స్ని? చెప్పు మామ, చెప్పు, నీకే అడుగుతున్నా, చెప్పు మామ, ఎవడు కొనుక్కోవాలి ఇది? నాకు అడుగు, నువ్వు, నేను చెప్తా చూడు, ఎవడు కొనుక్కోవాలి అంటే నేను ఇప్పుడు ఇట్లా వీడియో పెట్టినా అనుకో, ఇగో మామ నా దగ్గర ఇన్ని బర్డ్స్ ఉన్నాయి నేను అమ్ముతున్నా అన్నా అనుకో, రేపు ఎల్లుండి దాకానే నా బర్డ్స్ మొత్తం ఖాళీ అయిపోతాయి. ఎందుకు అవుతాయి? నేనేమన్నా తీసిమార్కన్నా, లేదంటే పైనుంచి నాకు దేవుడు టుపుక్కుమని నిడిచిండా? నేను కూడా మీలాంటి ఉన్నాయి కదా మామ, నేను కూడా మనిషినే కదా. మళ్ళీ నా దగ్గర అమ్ముడు పోతున్నాయి, నీ దగ్గర అమ్ముడు ఎందుకు పోతలేవు? నేనేం చేసినా నువ్వేం చేయలేవు. నేనేం చేసినా అంటే ఇన్ని సంవత్సరాలు ముందు స్టార్టింగ్ చిన్న స్టార్ట్ చేసిన, స్టార్ట్ చేసి ఏం చేసినా కష్టపడ్డది వీడియోల్లో.